Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో కేరళ వెళ్ళడానికి అని చెప్పేసి నిన్న ట్రైన్ అయితే ఎక్కాము అని చెప్పేసి మీకు నిన్న వీడియో అయితే షేర్ చేశాను. సో మొత్తానికైతే ఒక రోజు అయితే గడిచిపోయిందండి ట్రైన్లో. ఇంకా తెల్లగా అవుతూ ఉందన్నమాట. లేచి నేను కూడా జడ వేసుకొని రెడీ అవుతూ ఉన్నాను. దిగుదాం, ఇంకా ట్రైన్ దిగే టైం వచ్చేసింది అనమాట. మనం ఇంకా మాకు ఒక గంట టైం ఉందనుకోండి, కానీ ఇంకా నిద్ర రావట్లేదు. అందుకే లేచి నేను కూడా కొంచెం అలా తల అయితే దూకున్నాను. సో అసలు మనం ఇంట్లో ఉంటే ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉన్నిందండి. మనం అసలు ప్రయాణం చేస్తున్నాము అనే ఫీలింగ్ అయితే నాకు అస్సలు కలగలేదు. ట్రైన్ అంతా కదలకుండా వెళ్తుందన్నమాట. నార్మల్గా మనం బస్సులో అట్లా వెళ్ళినామంటే మనకి జర్నీ చేసే ఫీలింగ్ అయితే కలుగుతుంది, కానీ ట్రైన్లో అసలు ఆ ఫీలింగే కలగలేదు. అండ్ మీరు చూస్తున్నారు కదా ఎంత బాగుందో, లైటింగ్ కూడా చాలా బాగుందన్నమాట. చాలా ప్లజెంట్గా నిద్ర అయితే వచ్చేసింది. చాలా హ్యాపీగా మేము జర్నీ అయితే ఎంజాయ్ చేసామన్నమాట. ఇంకా కేరళలోకి అయితే అడుగు పెట్టేసామండి. చూస్తున్నారు కదా, అవన్నీ కూడా మనకి కేరళలో ఉండేటటువంటి హౌసెస్. పెంకుటిల్లు ఎక్కువగా మనకి కేరళలో కనిపిస్తాయి. అలాగే గ్రీనరీ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. మేము అబ్జర్వ్ చేసినంత దాంట్లో ఒక చిన్న ఇల్లు ఉంది అంటే ఆ ఇంటి చుట్టూ కూడా చెట్లను పెంచారు. అలాగే ఇక్కడ ఎక్కువగా మనకి కొబ్బరి చెట్లు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయన్నమాట. సో మొత్తానికైతే కనుక కేరళలో అయితే ఎంట్రీ ఇచ్చాము. ఇక్కడ వాటర్ కూడా చాలా ఎక్కువ కనిపించింది మాకు. యాక్చువల్గా మేము నైటే మేము కేరళలోకి ఎంట్రీ ఇచ్చాము. చాలా దూరం అయితే ప్రయాణం చేసాం కదా. పడుకొని ఉండటం వల్ల మాకు నైట్ ఎప్పుడు మేము కేరళలోకి ఎంట్రీ ఇచ్చామన్నది తెలియట్లేదు. ఇప్పుడు కేరళ అంటే కూడా కేరళ అవుట్స్కట్స్ అన్నమాట. పూర్తి ఇంకా కేరళ బార్డర్ కూడా మనం దాటే ప్లేసెస్లో ఉందన్నమాట అమృత యూనివర్సిటీ. అంత దూరంలో ఉంది. ఇంకోటి ఏంటంటే మొన్న నేను పోస్ట్ పెట్టినప్పుడు చాలామంది కామెంట్ చేశారు. అండ్ ఒక ఆమె ఏదో వైరస్ ఉందనక్క మీరు ఎలా వదులుతున్నారు అని కూడా అన్నారు. అవునండి, మేము అది కూడా కనుక్కున్నాము. జగన్ ఉండే ప్లేస్కి వైరస్ వచ్చిన ప్లేస్కి త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్ ఉందన్నమాట. సో కాబట్టి ప్రాబ్లం లేదు అని తెలుసుకున్న తర్వాతే మేము ట్రైన్కి బయలుదేరామన్నమాట. లేదంటే క్యాన్సిల్ చేసుకోవాలని చూసాం మేము కూడా. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఖచ్చితంగా ఎప్పుడు కూడా వర్షాలు వస్తూనే ఉంటాయండి. అలా ఉంటుంది క్లైమేట్. ఎక్కువగా కూల్గా ఉంటుంది ప్రదేశం అంతా కూడా. ఎప్పుడు వర్షం వస్తుందో ఎప్పుడు ఆగిపోతుందో కూడా తెలియదు. కాబట్టి మనకి ఇంకా అట్లా అనుకుంటే మనం ఇక్కడ వదలలేము. ఆ యూనివర్సిటీలో మనకు ర్యాంక్ రావడమే మన అదృష్టము, మనకు సీట్ దొరకడమే మన అదృష్టం నిజం చెప్పాలి అంటే. సో అది కూడా మాకు జగన్కి ఫస్ట్ థర్డ్ స్లాబ్లో వచ్చింది. తర్వాత మళ్ళీ సెకండ్ స్లాబ్కి రావటం వల్ల ఫీజు కూడా మాకు వన్ అండ్ హాఫ్ ల్యాక్ తగ్గింది. సో కాబట్టి తను చాలా ఇష్టపడి కష్టపడి చదువుకున్న కాలేజీ, దానిలో చదవాలి అని చెప్పేసి చాలా కష్టపడ్డాడు. సో తన ఇష్టాన్ని మనం కాదనడం ఎందుకు అని చెప్పేసి అంత దూరం వదిలి ఉండటానికి కూడా ఇష్టపడుతున్నాము. మేము మామూలుగా అయితే ఫారిన్కి అలా పంపించామనుకోండి, యూఎస్ఏకి అలాగా, అప్పుడు ఇంకా దూరం కదండి, అసలు మనం వెళ్ళలేం కదా. ఇదైనా కనీసం ఒక్కరోజు జర్నీ చేసామంటే మనం బాబు దగ్గరికి వెళ్ళి చూడొచ్చు, బాబు మన దగ్గరికి రావచ్చు. సో అలా మేము అనుకొని సరే అయితే తనకి ఇష్టం ఉండే ప్లేస్లోనే చదివించాలి అని చెప్పేసి అయితే డిసిషన్ తీసుకున్నాడు వాళ్ళ డాడీ అయితే. మొత్తానికైతే కనుక మేము ఎగ్జాక్ట్గా సెవెన్ ఎయిటీ నైన్కి కాలు పెట్టామండి. మా బాబు టైం కూడా తీసుకున్నాడు అనమాట. మేము కేరళలో అడుగు పెట్టే టైం ఎంతకు పెడతామో చూద్దాము అన్నట్టుగా ఎగ్జాక్ట్గా సెవెన్ ఫిఫ్టీ నైన్కి మేము కాలు పెట్టామన్నమాట. యాక్చువల్గా అయితే టెన్కి దిగుతాము అని చెప్పేసి అన్నారు. ట్వంటీ ఫోర్ అవర్స్ జర్నీ అని చెప్పేసి అన్నారు ఫస్ట్ మేము ఎంక్వైరీ చేసిన దాంట్లో. తర్వాత తెలిసింది ఏంటంటే మాకు ఒక టూ అవర్స్ ఫోర్ అవర్స్ ముందే వెళ్ళిపోతాము అని చెప్పేసి అయితే తెలిసింది. ఇంకా క్రాసింగ్లు పడటం వల్ల కూడా లేట్, లేదంటే కనుక ఇంకా తొందరగా వెళ్ళిపోతాం. కానీ ఖచ్చితంగా క్రాసింగ్లు అన్నవి పడుతూనే ఉంటాయంట. సో దానికి మనమైతే ఏం చేయలేం కాబట్టి తప్పకుండా మనము వెయిట్ చేయాల్సిందే. మాకు ట్వంటీ అవర్స్ జర్నీ అయితే పట్టిందండి. అంటే మేము అంతకు ముందు రోజు టెన్ టెన్ థర్టీకి ఏమో ఎక్కాము, టెన్ థర్టీ అయి ఉంటుంది అనుకుంటా ఆ టయానికి ఎక్కాము. నెక్స్ట్ డే మార్నింగ్ ఎయిట్కి అయితే మేము దిగామన్నమాట. అసలు వాతావరణం కానివ్వండి, ఆ ప్రదేశం కానివ్వండి, చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదండి, అంతా బాగుంది. ఇంకా ఫైనలీ మా స్టేషన్ అయితే వచ్చింది, మేము దిగేసాము. దిగినప్పుడు కొంచెం ఫొటోస్ అవి తీసుకున్నాం అనమాట. తీసుకున్న తర్వాత ఇంకా బయలుదేరాము. ఇది వచ్చేసి కయంకుళము రైల్వే స్టేషన్ అండి. మేము కయంకుళంలో దిగాము. కయంకుళం రైల్వే స్టేషన్ నుంచి మళ్ళీ మనకి అమృత యూనివర్సిటీ అమృతపురికి ఆటో అయితే మాట్లాడుకున్నాం అనమాట. సో ఇక్కడ వచ్చేసి రైల్వే స్టేషన్ చిన్నగానే ఉంది, ఏం పెద్ద స్టేషన్ అయితే కాదు. సో మనకి రెండు ప్లాట్ఫామ్స్ మాత్రమే ఉన్నాయి. అండ్ ఇక్కడ దిగేసి మనం బయటికి వెళ్ళాలి. బయటికి వెళ్ళిన తర్వాత ఆటో స్టాండ్ మనకి కనిపిస్తుంది. ఆటో వాళ్ళు చాలా మంది అయితే ఉంటారు. సో మనకైతే ఏం భయం ఉండదు. నేనైతే ఇంత దూరం చేరినావు నాన్న, నేను ఎప్పుడైనా మేము రావాలి, ఒక్కరం రావాలి అంటే కూడా కష్టం కదా అని చెప్పేసి అనుకున్నాను. కానీ చెప్పాలి అంటే గుంటూరు కన్నా కూడా ఇది చాలా ఈజీగా వెళ్ళొచ్చు. మనం గుంతకల్లులో ఎక్కాము అంటే కనుక డైరెక్ట్గా మనకి కయంకులంలో దించుతుందండి ట్రైన్. ఇక్కడ దిగిన తర్వాత మనం డైరెక్ట్గా అమృతపురి అని చెప్పేసి అంటే ఆటో వాళ్ళు తీసుకెళ్తారు. అండ్ ఇక్కడ ఒక బెనిఫిట్ ఏంటంటే ఆటో వాళ్ళు తెలుగు వాళ్ళు చాలా మంది ఉన్నారు. మనకేమో మలయాళం రాదు అండ్ ఇంగ్లీష్లో మాట్లాడొచ్చు, ఇంగ్లీష్ కూడా అంతంత మాత్రమే. తెలుగు మాత్రం బాగా వచ్చు. తెలుగు ఇక్కడ అర్థం అవుతుందో లేదో అనుకుంటూ మేము టెన్షన్ పడుతూ దిగాము. అండ్ బ్యాక్ సైడ్ మీకు ఇంకా ఇద్దరు కనిపిస్తున్నారు కదా, వాళ్ళు ఎవరంటే మా జగన్ వాళ్ళ ఫ్రెండ్ అండ్ వాళ్ళ డాడీ అన్నమాట. సో వాళ్ళిద్దరు తెలుసుకొని మాట్లాడుకొని అంతా ఈ ప్రయాణానికి కావాల్సినటువంటి బుకింగ్స్ కానివ్వండి, మనకు కావాల్సిన టికెట్స్ కానివ్వండి, రూమ్స్ కానివ్వండి, ఎక్కడ దిగాలి ఎక్కడ ఎక్కాలి ఇదంతా కూడా వాళ్ళిద్దరు కలిసి చేసుకున్నారనమాట. ఇంకా వాళ్ళు వచ్చేసి కడపలో ఎక్కారండి. మేమేమో కర్నూలు అది గుంతకల్లులో ఎక్కాము. కర్నూలుకి వచ్చి కర్నూలు నుంచి గుంతకల్లుకి వచ్చి ఎక్కాము. అండ్ ఇంక ఇక్కడ దిగేటప్పుడు మీకు ఒక చూపించాను కదా, మొత్తం ఎక్కడ పాకర ఉంటుందో అక్కడ ఖచ్చితంగా మొక్కలు అయితే వచ్చేసాయన్నమాట. అసలు మనకి ఎక్కడ కూడా ఖాళీ ప్లేస్ భూమి అన్నది కనిపించదండి, మొత్తం కూడా మొక్కలే ఉంటాయి. అంత గ్రీనరీ ఉంది ఇక్కడ. మొత్తానికైతే అదొక రకమైన స్మెల్ అనమాట. ఎక్కువ చెట్లు ఉంటే ఎలా ఉంటుంది చెప్పండి, కొంచెం స్మెల్ వస్తుంది కదా, అదేమంటారు పచ్చి స్మెల్, ఆకుల స్మెల్ అలా వస్తూ ఉంటుంది కదా, అలాగే అనిపించింది. ఇది మొత్తానికి రైల్వే స్టేషన్ బయట అన్నమాట. ఫైనలీ మేము బయటకు వచ్చేసరికి ఆటో వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఈ ఆటోలు కూడా చాలా వెరైటీగా ఉన్నాయండి. ఇక్కడ స్పెషాలిటీ ఏంటి అంటే ఇక్కడ నుంచి కయంకులం నుంచి అమృతపురికి ఎంత అంటే four fifty rupees fixed rate అంటండి. ఫైవ్ మెంబర్స్ ఎక్కినా అదే రేట్ అంట, ఒక్కరు ఎక్కినా అదే రేట్ అంట. సో మేము వెళ్ళేటప్పుడు ఫైవ్ మెంబర్స్ ఉన్నాం కాబట్టి మాకు గిట్టి గిట్టుబాటు అయ్యింది. ఇంకా వచ్చేటప్పటికి చూడాలి, ఎందుకంటే పిల్లలు ఇద్దరు ఉండరు. సో మా జగన్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ డాడీ, నేను, మా హస్బెండ్, సో త్రీ మెంబర్స్ ఉంటాం కాబట్టి ఎలా వస్తామో ఏంటన్నది చూడాలి. ఫస్ట్ వెళ్ళేటప్పుడు మాకు ఇది ఫిక్స్డ్ రేట్ అనేది తెలీదు. అక్కడికి వెళ్ళిన తర్వాత తెలుగు వాళ్ళు వచ్చారు చాలామంది, వాళ్ళు చెప్పారనమాట. అండ్ ఇక్కడ బీచ్ కనిపిస్తుంది చూసారా, రాక్ బీచ్ అన్నమాట ఇది. ఎగ్జాక్ట్గా మనము కాలేజ్కి వెళ్ళేంత వరకు ఒక వన్ అవర్ ఉంటుందండి ఇది చూడటానికి. అండ్ బీచ్కి దగ్గరలో ఈ హౌసెస్ చూసారా ఎట్లా కట్టుకున్నారు అసలు, దగ్గర దగ్గరలో ఉన్నాయి. పెద్ద పెద్ద అలలు వస్తూ ఉంటే అసలు మాకైతే కనుక చాలా చాలా బాగా నచ్చింది అనమాట ఈ వ్యూ. వచ్చే దారి మొత్తం కూడా బీచ్ కనిపిస్తూనే ఉంటుందన్నమాట. అండ్ ఇంకొక విషయం ఏంటి తెలుసా, జగన్ వాళ్ళ హాస్టల్కి బీచ్కి చాలా దగ్గర. సో అవన్నీ కూడా నేను మీకు నెక్స్ట్ వీడియోస్లో అయితే చూపిస్తాను. కానీ ఆటో అతను మాత్రం చాలా ఫాస్ట్గా తీసుకొచ్చేసాడండి. అంత ఫాస్ట్గా తీసుకొచ్చినా హాఫ్ అన్ అవర్ జర్నీ అయితే పడుతుంది. కయంకులం నుంచి అమృతపురేశ్వరికి మనకు హాఫ్ అన్ అవర్ జర్నీ అన్నమాట. సో చిన్న చిన్న సందులలో ఇలా ఆపోజిట్ వస్తూ ఉంటే వెళ్ళేటప్పుడు ఇలా వెనక్కి జరుగుతూ ఆటోలు చాలా చిన్నగా ఉన్నాయండి సందులు అయితే మాత్రం. ఇంకా మొత్తానికైతే వచ్చేసాము. ఇది వచ్చేసి ఆశ్రమం అన్నమాట. సో మనకి ఇక్కడ కనిపిస్తుంది ఎదురుగా, అది వచ్చేసి ఆశ్రమం. మేము కూడా లోపలికి వెళ్ళలేదు, వెళ్దాం అనుకున్నాం కానీ మాకు టైం దొరకలేదన్నమాట. సో అమ్మ ఉంటుందంట, మాత అమృతేశ్వరి ఉంటుందంట, ఆ ఫోటో పెట్టి పెట్టింటారనంగా విన్నాను. ప్రస్తుతానికైతే అమ్మ వచ్చేసి యుఎస్ఏలో ఉంది అని చెప్పేసి అయితే అన్నారు. ఇంక ఇక్కడ వచ్చేసి మేము మేము ఉండటానికి రూమ్స్ బుక్ చేసుకోవాలి కదా, ఈ ఆశ్రమంలోనే మనకి రూమ్స్ అన్నవి ఇస్తారు. ఇక్కడ రూమ్స్ తీసుకోవటానికి అయితే వచ్చేసాము. అండ్ ఇంక ఇక్కడ వచ్చేసి బయట ఉండేటటువంటి వ్యూ అన్నమాట. సో వాళ్ళైతే రూమ్ తీసుకుంటున్నారు. ఈ గేట్ అండి ఆటోమేటిక్గా ఓపెన్ అయిపోతుంది, ఆటోమేటిక్గా క్లోజ్ అయిపోతుంది. ఇక్కడ ఎవరు లేరు, ఎలక్ట్రికల్ సిస్టమ్ ఏదో పెట్టినట్టుగా ఉన్నారు. చాలా చాలా బాగుంది. కానీ మార్నింగే వచ్చాం కదా మేము, బాగా వర్షం పడినట్టుగా ఉంది. విపరీతమైన నీసరు వాసన వస్తుందండి ఇక్కడ. అసలు మేమైతే ఉండలేకపోయినాము ఒక గంట. ఎక్కడ చూడు పచ్చగానే ఉందన్నమాట. సో ఇంకా రూమ్కి వచ్చేసి ఫ్రెష్ అప్ అయిపోయి మళ్ళీ ఇప్పుడు ఇక్కడ నేను మీకు వీడియో షూట్ చేస్తున్నాను. ఇక్కడ తీసుకున్నాం మేము రూములు, మాకు ఇక్కడ ఇచ్చారు. ఈ రూములు ఉన్నాయండి, చాలా దారుణంగా స్మెల్ వచ్చేస్తున్నాయి. మనకు ఒక వన్ వీక్ కానీ టెన్ డేస్ కానీ వర్షం పడి బొత్తిగా అన్నీ ఓపెన్ చేయకుండా పెట్టేస్తే ఎలా స్మెల్ వస్తుందో, ముక్క స్మెల్ అలా వస్తుందన్నమాట. రూమ్ నీట్గానే ఉంది కానీ ఆ స్మెల్ అన్నది క్లోజ్ చేసి ఆ చెట్లు ఎక్కువ ఉండటం వల్ల ఆ గాలి గాలి అనేది లేదండి. మేము వచ్చేంత వరకు చెట్లు ఊగడం అసలు చూడలేదు ఆడ, అంత గాలి అనేది లేదు. సడన్ గా వర్షం వచ్చేస్తుంది, సడన్ గా డ్రై అయిపోతుంది, సడన్ గా ఎండ వెళ్తుంది. సో చూస్తున్నారు కదా మొత్తం పాకర పాకరనే అనమాట. ఇంకా రూమ్ నుంచి అయితే బయటకైతే వచ్చేసరికి ఇక్కడ మాకు ఒక చిన్నది లోటస్ కనిపించింది, చాలా బాగుంది. ఇందులో చిన్న చిన్న చేపలు కూడా ఉన్నాయి. అలాగే ఇక్కడ వచ్చేసి మొత్తం కూడా ఫ్లవర్సే వేసుకున్నారనమాట, చాలా బాగున్నాయి. అండ్ ఇక్కడ ఇవన్నీ చూసుకుంటూ మళ్ళీ మేము హాస్టల్ దగ్గరికి అయితే వచ్చాము. సో ఇది జగన్ వల్ల హాస్టల్, కింద మెస్ అండ్ పైన హాస్టల్ అన్నమాట. చాలా పెద్దగా ఉంది కదా. ఈవిడే అండి మాత అమృతేశ్వరి. తర్వాత మళ్ళీ క్యాంటీన్ దగ్గరికి అయితే వచ్చాము. అంటే మెస్లో మాకు హాస్టల్లో టిఫిన్ పెడతారని వెళ్ళాం, కానీ అక్కడ టైం అయిపోయింది, మీరు ఆశ్రమానికి వెళ్ళండి అంటే మళ్ళీ ఆశ్రమం దగ్గరికి అయితే వచ్చాం. వస్తుంటే ఇక్కడ ఏనుగు కనిపించింది అనమాట. ఎంత స్టాండర్డ్ గా ఉంది అంటే చాలా బాగుందండి ఏనుగు అయితే, ఆరోగ్యంగా హెల్దీగా ఉంది. అండ్ ఇంకా ఆశ్రమంలోకి వచ్చేసరికి ఇవి పెట్టారండి. ఇదైతే ఎంత లా ఉన్నాయో చూడండి రైస్. పాస్తా అయితే సూపర్ టేస్టీగా ఉంది. అండ్ ఆ రైస్ సాంబార్ మాత్రం అసలు ఎంత సప్పగా ఉన్నాయంటే అంత సప్పగా ఉన్నాయి. ఉప్పు లేదు, కారం లేదు. మేము ఆ ఫుడ్ తిని ఫస్ట్ అయితే భయపడ్డాం అనమాట, జగన్ ఎట్లా తింటాడు ఇంత సప్పగా ఉన్నాయి, మనమేమో బాగా స్పైసీగా తిని అలవాటు అని చెప్పేసి అయితే అనుకున్నాము. సరే ఇంకా టిఫిన్ తినేసి కాలేజ్కి అయితే బయలుదేరామన్నమాట. సో కాలేజ్లో జాయిన్ చేయాలంటే ఫస్ట్ అక్కడ కొన్ని ఫార్మాలిటీస్ ఉంటాయి కదా, అవన్నీ పూర్తి చేద్దామని. సో వెళ్ళే దారిలో మనకి ఇలా ఒక లేక్ అయితే కనిపిస్తుంది.
రోజు జగన్ ఈ లేక్ని దాటి కాలేజ్కి వెళ్ళాలన్నమాట. ఇక్కడ వచ్చేసి ఒక బ్రిడ్జ్ ఉంటుంది, ఆ బ్రిడ్జ్ ఎక్కి దిగాలి మనము. టూ సైడ్స్ మనకి ఇలా కనిపిస్తుంది అనమాట. ఎంత బ్యూటిఫుల్ వ్యూ అంటే అసలు చాలా చాలా బాగుందండి. ఈ బ్రిడ్జ్ పై నుండి ఆ వాటర్ని, ఆ బోట్లని అవి చూస్తూ ఉన్నామంటే నిజంగా ఎన్ని సమస్యలు ఉన్నా కానీ ఒక టెన్ మినిట్స్ మనం అలా రిలాక్స్ అయితే అవ్వచ్చు. ఇది నైట్ వ్యూ ఇంకా సూపర్గా ఉంది. సో అది కూడా నేను మీకు నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను. ఆ కనిపించే పెద్ద పెద్ద బిల్డింగ్స్ వచ్చేసి జగన్ వాళ్ళ హాస్టల్, అంటే ఆ బిల్డింగ్స్ ముందు ఉండేయండి హాస్టల్. అండ్ అది దాటి ఇలా వచ్చేసాము అంటే కనుక జగన్ వాళ్ళ కాలేజీకి. సో హాస్టల్ నుంచి కాలేజీలోకి వెళ్ళటానికి టూ కిలోమీటర్స్ వాకబుల్ డిస్టర్బెన్స్ అనమాట, వాకింగ్ చేయాలి. సో ఈ బ్రిడ్జ్ దాటి చూస్తున్నారు కదా ఎంత బాగా కనిపిస్తుందో. రోజు జగన్ ఈ బ్రిడ్జ్ ఎక్కి దిగాలి, టూ త్రీ టైమ్స్ ఎక్కి దిగాల్సి వస్తుంది. సో ఇలా లోపలికి వెళ్తే మనకి కాలేజీ గేట్ ఉంటుంది. సో క్యాంపస్లోకి అయితే వచ్చేసాం. ఆ గేట్ నుంచి కూడా చాలా దూరంగా ఉందండి క్యాంపస్ అయితే. సో లోపలికి అయితే వచ్చాము. యాక్చువల్గా మేము ఇక్కడ సార్ వాళ్ళతో మాట్లాడటానికి అని చెప్పేసి ఆఫీస్ రూమ్ అయితే వెతుకుతున్నాము. మాకు అదేది బేతాళ సినిమానో ఏదో కొన్ని పాత సినిమాలలో మనం ఎక్కడికి వెళ్ళినా ఒకే ప్లేస్కి వస్తున్నట్టుగా అనిపించే సీన్స్ కొన్ని ఉంటాయి. అలా అనిపించిందండి. ఎక్కడికి వెళ్ళినా కూడా మేము ఒకే ప్లేస్కే వస్తున్నాము. యాక్చువల్గా క్లా కాలేజ్లోకి రాగానే ఫస్ట్ మనం లోపలికి వచ్చే ఎంట్రీ ఇదండి. ఇక్కడ నుంచి మనకి ఎంట్రీ ఉంటుంది, ఇలా ఉంటుంది అనమాట. సో చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇక్కడ ఒక మ్యూజిక్ పెట్టి ఉంటుంటారు. ఎంత ప్లజెంట్గా అనిపిస్తుంది అంటే చాలా ప్లజెంట్గా అనిపిస్తుందండి. అండ్ ఈ కాలేజ్లో కనుక మనం రోజుకి ఒక రెండు సార్లు తిరిగామంటే చాలండి, ఇంకా వాకింగే అవసరం లేదు ఇంకెక్కడికి కూడా. సో మేము అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ అక్కడ నుంచి మమ్మల్ని హాస్టల్ దగ్గరికి పంపించారు. అక్కడ కొన్ని ఫామ్స్ ఫిల్అప్ చేయాలి అని చెప్పేసి మళ్ళీ వెనక్కి బయలుదేరాం. సో వస్తూ ఉంటే ఇక్కడ ఫుడ్ ఆటో కనిపించింది. సో మా దగ్గర తెచ్చుకున్న ఫుడ్లో స్పైసెస్ ఏమీ లేవు కదా, ఇక్కడ తీసుకుందాం అని చెప్పేసి అడిగితే ఇవన్నీ కూడా కొబ్బరి నూనెతో చేస్తారా అని చెప్పేసి అడిగాను. అంటే లేదు, పామాయిల్తో కూడా చేస్తారు, కొన్ని స్పెసిఫిక్గా ఆయిల్తో చేస్తారు, అవి ఏంటి అన్నది చూపించారు. సో అవైతే తీసుకొని మళ్ళీ మేము హాస్టల్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ కాలేజ్ దగ్గరికి వచ్చాము. అంటే అప్పటికి మేము టూ టైమ్స్ ఆ బ్రిడ్జ్ ఎక్కి దిగేసామన్నమాట. ఇంకా బీభత్సంగా ఆకలి వేసేస్తుంది. ఇంకా సరే అయితే జగన్ వాళ్ళ కాలేజ్లో క్యాంటీన్ ఉందండి, సూపర్గా ఉంది క్యాంటీన్. నాకు ఈ కాలేజీ క్యాంటీన్ ఇవన్నీ చూస్తే హ్యాపీ డేస్ మూవీనే గుర్తుకొచ్చింది. హ్యాపీ డేస్ మూవీలో ఎలా పిల్లలు ఇంట్రడ్యూస్ చేసుకుంటారు ఒకరినొకరు, అండ్ పిల్లలు వదిలిపోతుంటే పేరెంట్స్ని, ఆ ఫీలింగ్స్ సేమ్ అలాగే అనిపించింది. నిజంగా ఇవన్నీ చూసే ఆ మూవీ తీసారేమో అనిపించింది నాకు. ఇంక తర్వాత మేము ఫుడ్ ఆర్డర్ చేసుకున్నాం. క్యాంటీన్లో ఎలా ఉంటుందో చూద్దాము, మనం తినగలిగేలాగా ఉంటుందా లేదా అని. ఇదేనండి క్యాంటీన్. సో మళ్ళీ క్యాంటీన్లో నుంచి మళ్ళీ కాలేజ్లోకి వెళ్తున్నాం అనమాట. మాకు జగన్కి జాయిన్ చేయడానికి అప్లికేషన్స్ ఫామ్స్ అవన్నీ ఫిల్అప్ చేసేదానికి మాకు మధ్యాహ్నం వరకు పట్టింది అనమాట. సో కొన్ని ప్రాసెస్ చాలా పెద్ద ప్రాసెస్ అయితే ఉంది. అవన్నీ ఆన్లైన్లోనే ఆల్రెడీ చేశారు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా కొంచెం డిలే అయితే అయింది. ఇంకా తర్వాత హాస్టల్ రూమ్ కోసం అని చెప్పేసి ఇక్కడే వీళ్ళు మనకి అమౌంట్ అన్నది కట్టించుకుంటారు. ఇక్కడ వచ్చేసి క్యాష్ అసలు ఎక్కడా కట్టించుకోరండి, మొత్తం ఆన్లైన్ పేమెంటే. అది కూడా మనకి ముందుగానే చేపించేసుకుంటారనమాట. సో మొత్తానికైతే కాలేజీ ఇదే అండి, ఇలా ఉంటుంది యూనివర్సిటీ. అసలు ఎంత పెద్దగా ఉందో, అసలు ఎటు వెళ్ళినా కూడా ఒకే ప్లేస్కి వచ్చేస్తున్నాం అనమాట. మనం ఫోర్త్ ఫ్లోర్ నుంచి కిందికి దిగినట్టుగానే ఉంటుంది, కానీ మనం ఇక్కడే ఉన్నాం కదా ఇంతసేపు అన్నట్టుగానే ఉంటుంది అనమాట. కాలేజ్ మాత్రం చాలా చాలా బాగుంది. ఇంకా మేము ఫిఫ్త్ ఫ్లోర్కి పని మీద వెళ్తూ ఉన్నాం అనమాట. సో ఫిఫ్త్ ఫ్లోర్లో ఒక ఆఫీస్ ఉంది. సో అక్కడికైతే వెళ్తూ ఉన్నాము కొన్ని అప్లికేషన్స్ అక్కడ ఇవ్వటానికి అని చెప్పేసి. చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అక్కడ కనిపించేది కూడా లిఫ్టే అండి. సో అలా మనకి త్రీ లిఫ్ట్స్ ఉంటాయన్నమాట. ఇవి వచ్చేసి క్లాస్ రూమ్స్. కొన్ని క్లాస్ రూమ్స్ ఇలా ఉన్నాయి, కొన్ని కొన్ని క్లాస్ రూమ్స్ వచ్చేసి థియేటర్ ఎలా అయితే ఉంటుందో సేమ్ అలాగే ఉన్నాయన్నమాట. పెద్ద పెద్ద సిటీస్లో ఉంటాయి కదా, సేమ్ మనకు అలాగే ఉంటుంది. అండ్ ఏసీ కూడా ఉంటుందన్నమాట. ఇవి నార్మల్ క్లాసెస్. ఎలాగో మంచి రోజు వచ్చాం కదా అని చెప్పేసి జస్ట్ అలా కూర్చోమన్నా. యాక్చువల్గా మాకు జగన్ క్లాస్ రూమ్ నంబర్ చెప్పారు. ఆ రూమ్ నంబర్ కనుక్కోవడానికి మేము కాలేజీ చుట్టూ ఒక టెన్ టైమ్స్ తిరిగింటామండి. మాకు ఆ రూమ్ అయితే కనిపించలేదు. సరే అయితే ఇంకా రేపు వచ్చినప్పుడు చెక్ చేసుకుందులేండి, ఇప్పుడు ప్రస్తుతానికి ఏదో ఒక రూమ్లో కూర్చోండి అని జస్ట్ అలా కూర్చున్నాం అనమాట ఒక టెన్ మినిట్స్ అలాగా. ఎలా ఉందంటే ఎటు తిరిగినా కూడా మనం ఒకే ప్లేస్కి వస్తున్నామని చెప్పేసి చెప్పాను కదా. మాకు క్లాస్ రూమ్స్కి కూడా అవి నంబర్స్ ఇచ్చారండి. A double zero two, A double zero five ఇట్లా ఉంటాయి. కానీ ఏ బ్లాక్లో ఏ రూమ్ ఉండేది కొంచెం కొత్త కదా, అర్థం అవ్వలేదు మాకు. సరే అని చెప్పేసి ఇంకేదో ఒక క్లాస్లో అలా కూర్చొని కింది ఫ్లోర్కి అయితే వచ్చేసాం. ఇక్కడ చూసారు కదా ఎన్ని అవార్డ్స్ వచ్చాయి ఈ కాలేజ్కి. ఇది వచ్చేసి టూ థౌజండ్ ట్వం టూ థౌజండ్ త్రీలో స్టార్ట్ అయిందండి యూనివర్సిటీ. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా మాతా అమృతేశ్వరి దగ్గరికి వెళ్ళి అలా నమస్కరించుకొని, అమ్మ నీ దగ్గర నా బిడ్డను వదిలిపెట్టి వెళ్తున్నా, నువ్వే చూసుకోవాలి అమ్మ అని చెప్పేసి అమ్మకి నమస్కారం చేసుకున్నాను. అబ్బా మ్యూజిక్ ఉంటుంది, ఒకసారి వినండి. విన్నారు కదా ఎలా ఉంది మ్యూజిక్, చాలా ప్లజెంట్గా ఉంది కదా. ఇంకా తర్వాత కొంచెం ఏడుపు అయితే వచ్చేసిందండి నాకు, ఇంత దూరం వదిలి ఎలా వెళ్ళాలి అని చెప్పేసి. కానీ నేను ఏడుస్తున్నట్టుగా తెలిస్తే మళ్ళీ జగన్ ఎక్కడ ఫీల్ అవుతాడో అని ఇంకా అలాగే వచ్చేసాను. ఇంకా బయటకు వచ్చేసి బ్రిడ్జ్ దగ్గరకు వచ్చేసాము. బ్రిడ్జ్ దగ్గర టెంకాయలు కనిపించాయి. మేము ఇక్కడ టెంకాయలు చాలా తక్కువ రేటు ఉంటాయి అనుకున్నాము, కానీ ఏం తక్కువ లేవండి. మనకి ఇక్కడ ఫిఫ్టీ రూపీస్ అమ్ముతున్నారు, అక్కడ కూడా ఫిఫ్టీ రూపీసే. సో ఈ కొబ్బరి బొండాలు ఏంటి ఎల్లో కలర్వి అని చెప్పేసి అడిగితే ఇవి స్పెషల్ అండి కేరళ, చాలా బాగుంటాయి అని చెప్పేసి అయితే అన్నారు.
టేస్ట్ చూద్దామని చెప్పేసి కొట్టించుకున్నాము. ఇవేంటంటే తాగుతూ ఉంటే మన నాలుకకు మనం థమ్స్అప్ తాగితే ఎలా జుమ్ అంటుందో సో అలా అంటున్నాయి అన్నమాట. సో టేస్ట్ అయితే విపరీతమైన స్వీట్ ఉన్నాయండి ఇవి. ఇంకా అలాగే మేము ఇక్కడ టెంకాయలు మంచి కోట అయితే
తాగుతున్నాము. కానీ మార్నింగ్ నుంచి తిరిగి తిరిగి చాలా అలసట వచ్చేసింది. నేనైతే టూ టైమ్స్ ఆ బ్రిడ్జి ఎక్కి దిగేలోపు నా పని అయిపోయిందండి. జగన్ ఎట్లా ఎక్కి దిగుతాడు అనుకున్నా, కానీ మాకు ఆ రోజంతా ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ అవతలకి ఇవతలకి తిప్పారు వాళ్ళు. అటు ఇటు తిరగడంలో లాస్ట్కి అలవాటు అయిపోయింది. నెక్స్ట్ డే అనిపించింది అనమాట, ఓకే మనం ఫస్ట్ ఎక్కాం కాబట్టి మనకు అలా అనిపించింది, నెక్స్ట్ డేకి అలవాటు అయిపోతుంది అని. సో ఇది రేపటి వీడియో, మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.